చెన్నూరు మండలం బౌరాపేట శివార్లో పేదల గుడిసెలు వేసుకుని రెండు సంవత్సరాలుగా ఉన్న పేదలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి ఏ వినతి పత్రాన్ని అందించారు ఈ సందర్భంగా ఏరియా కార్యదర్శి మాట్లాడుతూ ప్రభుత్వం హామీలో ఇంద్రమ్మ ఇల్లు మొదటి ప్రాధాన్యతగా గుడిసె వాసులకు ఇవ్వాలని గుడిసెలకు మంచినీరు విద్యుత్ రోడ్లు కల్పించి పేద ప్రజలకు న్యాయం చేయాలని ఆయన కోరారు మేము గత రెండు సంవత్సరాలుగా మేము అక్కడే నివాసం ఉంటున్నాం గుర్సెలు వేసుకొని ఉంటున్నాం కానీ ఏ ఒక్క ప్రభుత్వం అంతా కూడా ఒక్కసారి పట్టించుకున్న లేడు మేము చాలాసార్లు ప్రభుత్వ పరంగా అన్ని అన్ని అధికారులకు కొంతమంది అధికారులకు కలిసినా కూడా ఏ యొక్క ప్రభుత్వ అధికారి వచ్చి కూడా మమ్మల్ని చూసింది లేదు అక్కడ కనీసం వాటర్ ఫెసిలిటీస్ కానీ పవర్ ఫెసిలిటీస్ కానీ ఏమీ లేవు కనీసం మేము అడుగుతున్నాం మీ ప్రభుత్వం చేసిన అలాగే దానికి ఇంద్రమ్మని గృహ నిర్మాణ ఖర్చు అయ్యే ఖర్చుకు డబ్బులు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని కూడా చాలాసార్లు మేము మెమరండమ్ కూడా ఇచ్చేసరి వచ్చింది కానీ ఎప్పుడు వచ్చి ప్రభుత్వ అధికారం కూడా పట్టించుకున్నది లేదు అక్కడ ఉందని దాని పేద పేద వాళ్ళే పేదలు వేస్తూ మీరు గెలిచిన వాళ్ళే మీకు అధికారం వచ్చింది కనీసం మీరు పేదను ఒక్కసారి పట్టించుకోకుంటే ప్రభుత్వం మీ పైన పేదలకు ఎలా నమ్మకం ఉంటుందని మళ్ళీ సార్ మీకు అవకాశం ఉంటుందా ఉండదు కదా ఒక్కసారి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం పేదలందరికీ ఇళ్ళ పిల్లకు పట్టాలు ఇవ్వాలని అలాగే ఇంద్రమ్మకి ఇల్లు కావాల్సిన ఐదు లక్షల రూపాయలు కూడా మంజూరు చేయాలని కోరుకుంటా ప్లీజ్ లైక్ అండ్ షేర్ ప్లీజ్ లైక్ షేర్